జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. మనం చూడబోయే ఒక ప్రదేశం అల్లూరి సీతారామరాజు జిల్లా వైరామవరం మండలం గుర్రమంద అనే గ్రామంలో వెలిసిన ఒక పురాతన శివాలయం. ఆ శివాలయంలో చాలా విశిష్టత ఉంది. ఎంతోమంది ప్లెయిన్ ఏరియా నుంచి వచ్చి ఇక్కడ అభిషేకాలు చేయించుకుంటారు. అంత శక్తిగల శివాలయానికి ఆ గ్రామస్తులు మైక్ సెట్ కావాలని అడిగారు. ఆ మైక్ సెట్ కోసం ఈ వీడియో చేస్తున్నాం. గత సంవత్సరం హిందూ జనశక్తి లలిత్ కుమార్ కూడా ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకోవడం జరిగింది. అలాగే మన హిందూ బంధువులందరూ కూడా ఈ శివాలయానికి వచ్చి దర్శించుకుని వారి కోరికలు కోరుకుని అవి తీరుతాయని చెప్పి చెప్తున్నారు. అలాంటి శివాలయానికి మైక్ సెట్ లేకపోవడం చాలా బాధాకరం. ఆ శివాలయంకి మైక్ సెట్ వేయించమని నన్ను ఆ గ్రామస్తులు అడగగా నేను చేస్తానని చెప్పాను. ఆ చెప్పిన సందర్భంగా మన హిందూ బంధువులు, శివభక్తులు ఆ శివాలయానికి మైక్ సెట్కి ఏమైనా సహాయం చేయగలరని చెప్పి ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. ఇది వైరామవరం గ్రామం దాటాక బాగా అటవీ ప్రాంతంలో చాలా లోపలికి ఉంటుందని శివాలయం. 2-3 వాగులు దాటుకుని వెళ్ళాలి. అయినా సరే అక్కడికి జనాలు, మన భక్తులు వెళ్తున్నారు. ఎందుకంటే ఆ శివాలయానికి చాలా శక్తి ఉందని, అక్కడ కోరుకుంటే కోరికలు నెరవేరుతాయని చెప్పి చెప్తున్నారు. కాకపోతే ఆ గ్రామస్తులు హిందూ ధర్మం గురించి నేను పనిచేస్తున్నాను కాబట్టి నన్ను అడిగారు. కోరికలు తీరిన ఏ భక్తుని అడిగినా సహాయం చేసినేమో, కాకపోతే హిందూ సంస్థగా మేమే చేస్తామని ఒక ఉద్దేశంతో, ఒక ఆశతో మమ్మల్ని అడగడం జరిగింది. దానికోసం నేను ఈ రిక్వెస్ట్ వీడియో పెడుతున్నాను. మన హిందూ బంధువులు, శివభక్తులు ఈ వీడియో చూసి స్పందించి ఆ శివాలయానికి స్వయాన మీరు వచ్చి ఇచ్చినా చాలా సంతోషంగా ఉంటుంది, లేదా నా ద్వారా చేసినా చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ఈ రూట్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత లోపలికి, ఎంత దట్టమైన అడవిలో ఆ శివాలయం ఉందో మీకు ఈ విజువల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. ఆ కనిపిస్తున్న కొండ దగ్గర మన శివాలయం ఉందండి. ఆ కొండ కానుకునే ఆ కొండ ప్రదేశం, ఆ అడవి ప్రదేశం చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, వాగులు దాటుకుని మనం ఈ శివాలయం లోపలికి, ఈ శివాలయం దగ్గరికి వెళ్ళాలి. ఆ మార్గం మధ్యలోకి వెళ్ళే దారిలో ఉన్న గ్రామమే ఇది. ఇది కూడా గిరిజన గ్రామమే. ఈ గిరిజన గ్రామం దాటుకుని యార్లగడ్డ, ఈ గ్రామం పేరు యార్లగడ్డ అండి, వైరామవరం మండలం. ఈ యార్లగడ్డ గ్రామం దాటుకుని మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఈ కొండల ఘాటీ రోడ్ల ద్వారా ఈ శివాలయాన్ని ఆనుకుని ఉన్న దారి ద్వారా మనం ఒరిస్సా బార్డర్ కూడా వెళ్ళే దారి ఉందండి.
గ్రామంలో ఈ యొక్క దేవాలయాన్ని వచ్చి మా కార్యకర్తలతో ఇవాళ తీసుకెళ్ళి అక్కడ మేము ఇక్కడ
ఇక్కడ ఘాటీలు 12 కిలోమీటర్లు ఘాటీలు ఎక్కి వెళ్ళాలి. అటుపక్క సీలేరు, ఇదంతా వైరామవరంలో అప్పర్ పార్ట్, అంటే కొండల్లో బాగా ఎత్తైన ప్రదేశం అన్నమాట.
తాడేపల్లి గూడెం నుంచి ఇక్కడ పురోహితులు వచ్చి ఇక్కడ ఆయన అభిషేకం చేసుకుంటారు.
ఈ వైరామవరం నుంచి మనం వెళ్ళే ఈ రూటు. ఇక్కడ ఈ శివాలయం దాటాక శివాలయం దగ్గర నుండి
చేసుకునేటంటే అక్కడ పురోహితులు ఎవరు ఉండరు. కానీ ఆ పురోహితులు అక్కడ ఉండడం వల్ల మేమందరం అక్కడ అభిషేకం చేయించి ఇక్కడ ఆశీస్సులు తీసుకుని ప్రసాదం తీసుకుని మా కార్యక్రమం.
ఘాటీ రోడ్డు మొదలవుతుంది. ఆ ఘాటీ రోడ్డు ద్వారా మనం అలాగా కొండల పైకి వెళ్ళి పై దారికి వెళ్ళి అక్కడి నుంచి అలాగా సీలేరు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ సరిహద్దులు కలిసే ఈ దట్టమైన అటవీ ప్రాంతం.
రామవరం మండలం రంపచోడవరం డివిజన్ గురబంద గ్రామంలో ఉన్నటువంటి గురబంద శ్రీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత గురబంద కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో తరతరాల నుండి కూడా మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని కార్తీక మాసంలో కూడా ఇక్కడ అనేక రకాలైనటువంటి సేవలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు అభిషేకాలు, అలాగే అన్నదానము, అలాగే శివపార్వతుల కళ్యాణము, రుద్రహోమము చేయడం జరుగుతుంది. కార్తీక మాసంలో వచ్చేటువంటి ఆరుద్ర నక్షత్రంలో కూడా ఈ గురబంద శైవ క్షేత్రంలో రుద్రహోమము, శివ కళ్యాణము, రుద్రాభిషేకము జరిపించడం జరుగుతుంది. చాలా దూరం నుండి భక్తులు ఇక్కడికి వస్తున్నారు. వారికి రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ క్షేత్రంలో భక్తుల సహాయ సహకారాలతో గుడి నిర్మించుకొని దీని అభివృద్ధి కొరకు యార్లగడ్డ గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా విరాళాల రూపంలో సహకరిస్తున్నారు. అలాగే ఈ శైవ క్షేత్రంనకు ఒక మైక చెట్టు మరియు అన్నదానం కార్యక్రమం చేయటానికి వంట సామాగ్రి, టెంట్ హౌసులు కావాల్సి ఉన్నది. కాబట్టి ఎవరైనా స్వచ్ఛంద సేవా సంస్థ వారు కానీ ట్రస్ట్ వాళ్ళు కానీ సాయం చేసినట్లయితే ఇంకా మేము ఈ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గుడికి అనేక రకాల సేవలు చేయడానికి మా కమిటీ తరఫున ముందుంటాము.
మాకు మైక్ సెట్ లేదండి. మాకు మైక్ సెట్ కూడా స్వచ్ఛంద సంస్థలు ఏవైనా దాతలు ఉంటే ఆ దాతలు సేకరించి మా శివాలయ గురమంద కాశీ విశ్వనాథ స్వామికి ఇస్తాయని మేము మరీ మరీ కోరుకుంటున్నామండి. మరి రోడ్డు మాకు శాంక్షన్ అయింది అంటున్నారు, శాంక్షన్ అవ్వలేదు. కాబట్టి పై అధికారులు కూడా ఈ రోడ్డు ఫారెస్ట్ క్లియరెన్స్ అయ్యింది అంటున్నారు. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా కాకినాడ కాకినాడ సచివాలయంలోని ముటేషన్ ఆగిపోయింది కాబట్టి ఆ ముటేషన్ చేసినట్టయితే ఒక సర్వే నెంబర్ వస్తే ఆ సర్వే నెంబర్ని బట్టి మా రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఇంతకన్నా మేము కోరేది మాకు రోడ్డు అయినట్టయితే మాకు మా భక్తులకి పైనుంచి వచ్చే గ్రామాలు చుట్టుప్రక్కల ఏంటి గుత్తాడు, పాతకోట, అలాగే ఎడ్లకొండ, ఈ విధమైన మారుమూల గ్రామాలు ఉన్నాయి కాబట్టి ఈ గ్రామానికి వచ్చినట్టయితే మాకు వైరామవరం మండలానికి వచ్చినట్టయితే బాగుంటుందండి. రోడ్డు సౌకర్యం చేస్తారని మరి మరి అధికారులకు కోరి ప్రార్థిస్తున్నానండి. మరి ఇంతటితో నేను ముగిస్తున్నాను.
హర హర మహాదేవ శంభో.
గట్టిగా హరహర
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర, అలాగే ఉండండి, ఒక ఫోటో కూడా తీస్తానే.
అన్నా అన్నా సీనన్నా వద్దు.
ఓడి
స్పాట్ కూడా ఇలా చేస్తారా?
ఆ?
ఉండండి, తెలుసు నేను ఇది ఇలా చేస్తే శుభ్రం కూడా ఇలా ఉండేది.
అవునా?
అక్కడి నుంచి ఇలా కర్ర ఉండేది, కూర్చోబెట్టి ఆ మూలకి వెళ్ళి కొట్టేవాడిని.
ఆ, ఆ.
ఇలా ఫైన్ అనేది.
అవునా? నీకు జాగ్రత్త. చిచ్చి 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 చేసాను అడుగు. వెళ్ళు.
చేస్తారా?
నేను వచ్చేస్తాలే. కుదిరితే నాకు వీడియోది
చెప్పమంటారా?
ఓకే. చల్లగా ఉంది కదా,
అంత చల్లగా ఏం లేవులేండి.
బాడీలో ఉన్న హీట్ తగ్గుతుంది.
ఆ!
పాదాలు కొంచెం చల్లదనం వస్తాయి. అదే అదే
హ్మ్. హ్మ్. ఇదిగోండి.
చేద్దాం. పైకి సరే లోన్ ఉంది కదా వీడియోది.
యక్షారుద్రాక్షమాలాసుగళితవపుషः శాంభవానూర్తిమేధాः రుద్రాశ్రీరుద్రసూక్తప్రకటితవిభవ ప్రాప్తయచ్చంతు సౌఖ్యో. ఉమారామలింగేశ్వర స్వామి నమః. ఓం శించమే మయస్తమే ప్రియంచమే కామస్తమే కామస్తమే సోమనహస్తమే సత్యంతమే శ్వేతస్తమే వస్కస్తమే దిశస్తమే భగస్తమే దుర్మితమే దామే దత్తామే క్షేమస్తమే ధృతిస్తమే విశ్వంతమే మహస్తమే అమృతమాపస్మరణాప భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా సిద్ధిప్రదాయ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి పూజా శ్రీకార్యార్థ దేవమాత్మాన పూజా ద్రవ్యార్థం ప్రోక్ష్య. ఓం వందే శంభుమాఖ్యం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం ప్రభు వందే సూర్యశశాంకరం త్రైతం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఉమారామలింగేశ్వర స్వామి నమః. ధ్యాయామి సద్యోజాతం సమర్పయామి ఆవాహయామి సద్యోజాతాయ నమో నమః. ఇత్యాసనం సమర్పయామి భవే ప్రజాపాత్రం సమర్పయామి భవే పునఃస్నామృతం సమర్పయామి భవోద్భవాయ నమః ఇత్యాచమనం సమర్పయామి. వామదేవాయ నమః. స్నానం. ఓం అస్య శ్రీ రుద్రస్య ప్రశ్నస్య అథో అనుష్ఠుప్ఛందః సందర్భమూర్తి స్వరూపో యోసావాత్యః పరమపురుషస్య యజుర్దేవతాయ శిఖాయ గాయత్రి దేవః శివస్య శ్రీరుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవతా ఏకా గాయత్రి ఛందః తిస్రో శుభः తిస్రः ప్రజయः సుఖాం శుభः శ్రీకుమారామలింగేశ్వర స్వామి దేవతా ప్రసాదసిద్ధ్యర్థే.